మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలోని వైసీపీలో ప్రస్తుతం నెలకొన్న రాజకీయ పరిస్థితుల వల్ల ఎన్డీఏలో అత్యంత కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీకి రాజ్యసభలో బలం చేకూరే పరిస్థితులు కనిపిస్తున్నాయి. బీజేపీ అధికారం స్థిరంగా ఉండాలంటే టీడీపీ మద్దతు తప్పనిసరి. అయితే టీడీపీకి రాజ్యసభలో అసలే బలం లేకపోవటం మైనస్. అక్కడ కూడా టీడీపీకి ఎంపీలు ఉంటే పలు రకాల బిల్లుల విషయంలో బీజేపీకి కలిసి వస్తుంది. ఇదిలా ఉండగా ఏపీ రాజకీయాలు అనూహ్యంగా మారిపోతున్నాయి. వైసీపీ అధికారం కోల్పోయినా, లోక్సభలో ఎంపీలు తగ్గిపోయినా రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. బీజేపీకి మన అవసరం కూడా ఉందిగా అని ఇన్నాళ్లు నిర్భయంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ ఎంపీలు ఆ పార్టీకి జలకిస్తున్నారు. వైసీపీ ఎంపీలు ఒక్కొక్కరుగా పార్టీని వీడనున్నారు. వారు పార్టీ మారితే రాజీనామా చేయాల్సి ఉంది. ప్రస్తుతం రాజీనామా చేస్తున్న ఎంపీలంతా టీడీపీ గూటికి వచ్చే అవకాశం ఉండటంతో ఉప ఎన్నికలు వచ్చినా ఆ స్థానాలు టీడీపీకే దక్కుతాయి. ఆ లెక్కన టీడీపీ బలం ఎన్డీఏ కూటమిలో మరింత పెరుగుతుందన్నమాట. ఈ క్రమంలో జగన్కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న మోపిదేవితో పాటు బీదా మస్తాన్రావు కూడా పార్టీకి రాజీనామా చేయనున్నారు. వీరి బాటలోనే మరో ముగ్గురు రాజ్యసభ ఎంపీలున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే పార్టీ మారితే మారండి, కానీ మీరంతా బీజేపీకి వెళ్ళండి, పార్టీ బీజేపీలో విలీనమైనా పర్లేదు, కానీ టీడీపీ గూటికి వద్దని జగన్ రాయబారం పంపుతున్నట్లు వైసీపీ వర్గాల్లోనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో అటు రాజ్యసభలోనే కాదు, శాసనసభలో కూడా వైసీపీ ఎమ్మెల్యేలు ఏ క్షణంలోనైనా జంపయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని రాజకీయ పరిశీలకులు అంటున్నారు.